అదొక సమావేశం. ఖురేష్ నాయకులంతా తీవ్రమైన ఆలోచనల్లో మునిగిపోయి ఉన్నారు. సభ నిశ్శబ్దంగా ఉంది. కాసేపటికి ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ ఒకతను లేచి ఇలా అన్నాడు. సోదరులారా, మీ అందరికీ తెలుసు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మన దేవతా విగ్రహాలను అవమానపరచడంలో మితిమీరిపోతున్నారు. దీనికి నివారణోపాయం ఏమిటో ఆలోచించండి. అతను మన మతం వెంటపడ్డాడు. మనం ఎలాగైనా అతని పీడ వదిలించుకోవాలి. అవును, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మన దేవతలకు అపచారం తలపెట్టాడు. మన పూర్వీకుల నుండి వస్తున్న ఆరాధ్య దైవాలను మనం కాపాడుకోవాలి అన్నాడు మరొక నాయకుడు. దేవతా విగ్రహాలను వదులుకోవడానికి మనమంతా మూర్ఖులమనుకుంటున్నాడా? ఈ దేవతల కోసం అరేబియా నలుమూలల నుండి వచ్చి పూజలు జరిపి ప్రదక్షిణలు చేసి మొక్కుబడులు తీర్చుకునే వేలాది భక్తుల్ని చూడటం లేదా? ఇలాంటి దేవతల పూజలను మాన్పించి మనల్ని మార్గభ్రష్టులుగా చేయాలనుకుంటున్నారా అతను అన్నాడు ఇంకొకడు. అసలు ఇతని ఉద్దేశమేమిటి? యావత్తు అరబ్బు తెగల ముందు మనల్ని కించపరచాలనుకుంటున్నారా? వారంతా మనల్ని బహిష్కరించి వారు మన దగ్గరకు రాకుండా చెయ్యాలని భావిస్తున్నారా? మన వ్యాపారం పూర్తిగా దెబ్బతిని మనం ఆకలితో మాడి చావాలని అతని అభిప్రాయమా అన్నాడు మరొక నాయకుడు ఉద్రేకంతో. వారు ఇలా చాలాసేపటి వరకు చర్చించుకుని ఎలాగైనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని వదిలించుకోవాలని తీర్మానించుకున్నారు. వారిలో ఒక నాయకుడు ఇలా అన్నాడు, మనలో కొందరు అబూతాలిబ్ దగ్గరకు పోయి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఫిర్యాదు చేద్దాం. ఆయనతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మమ్మల్ని మా దేవతల్ని విమర్శించడం మానేస్తే మేము ఆయన మతం జోలికి పోము, అతను మా మతం జోలికి రాకూడదు అని చెప్దాం. ఈ అభిప్రాయంతో మిగిలిన వారందరూ ఏకీభవించారు. అప్పుడు ఖురేష్ నాయకుల్లో అబూ సుఫియాన్, అబూ జహల్ వగైరా ప్రముఖులు కొందరు అబూ తాలిబ్ దగ్గరకు వెళ్లారు. పోగానే వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఎన్నో ఫిర్యాదులు చేశారు. ఎలాగైనా ఇతన్ని ఈ పని నుండి వారించాలి అని కూడా చెప్పారు. అబూ తాలిబ్ ఆ నాయకుల్ని అమిత గౌరవ మర్యాదలతో సత్కరించారు. అలాగే వారిస్తానంటూ తియ్యటి మాటలతో నచ్చజెప్పి వారిని ఎలాగో పంపివేశారు. అవిశ్వాసుల దురుద్దేశం నెరవేరలేదు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిథ్య దైవారాధనను ఖండిస్తూ ఏకేశ్వరోపాసన గురించి ప్రచారం చేస్తూనే ఉన్నారు. దాంతో అనేక మంది ముస్లింలైపోతున్నారు. ఇలా క్రమేణా పెరుగుతున్న ముస్లింల సంఖ్య చూసి మక్కా బహుదైవారాధకులు మరింత ఆందోళన చెందారు. ఒకవేళ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మన లక్ష్యంలో విజయం సాధిస్తే, అతని మతం సర్వత్రా వ్యాపించి విజయఢంకా మోగిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? అప్పుడు మనకు అవసాన కాలమే, మన వ్యాపారం కుప్పకూలిపోతుంది, మనం సర్వనాశనమైపోతాం. ఇక ఏమాత్రం కాలం వృధా చేయకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి. ఈసారి మనం గట్టి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఆలోచించి ఖురేష్ నాయకులు మళ్లీ అబూ తాలిబ్ దగ్గరకు వెళ్లారు.
అబూతాలిబ్ మహాశయ, మీరు మా పెద్దలు. మీ పట్ల మా హృదయాల్లో ఎంతో గౌరవం ఉంది, మీకు తెలుసు. మీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విషయంలో మాకు న్యాయం చేకూర్చండి. అతన్ని కొంచెం మందలించండి. మా మతాన్ని తప్పు పట్టవద్దనండి. మా ఆచారాలను విమర్శించవద్దనండి. మా బుద్ధిని, మా ఆలోచన సరళిని మార్చడానికి ప్రయత్నించవద్దని, మా పూర్వీకుల్ని మతభ్రష్టులుగా చిత్రించే భాషణలు చెయ్యవద్దని నచ్చచెప్పండి. మరలా చెప్పకపోతే మా దారి నుండి తప్పించుకోండి. స్వయంగా మేమే అతనికి బుద్ధి చెప్తాం. మీరు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వింత మాటలలో విసుగెత్తిపోతున్నారు. మా ప్రయత్నమేదో మేము చేసుకుంటే దానివల్ల మీకు కూడా మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్పారు. ఈ మాటలు విని అబూతాలిబ్ ఆలోచనలో పడ్డారు. ఇదివరకు ఎలాగో నచ్చజెప్పగలిగారు. ఇప్పుడెలా చెప్పినా ప్రయోజనం కనిపించడం లేదు. మార్గాంతరం లేక ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పిలిపించారు. నాయనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వీరు మన జాతి అగ్రనాయకులు, శ్రీమంతులు కూడా. నీ మీద ఫిర్యాదు చేస్తున్నారు. నీవు వారి మతాన్ని విమర్శించవద్దని, వారి ఆచారాలను తూలనాడవద్దని అడుగుతున్నారు అన్నారు ఆయన బాధగా. పెదనాన్న, ఏ విషయాల్లో వారి శ్రేయస్సు సంక్షేమాలున్నాయో వాటివైపు వారిని పిలవడం మానేయమంటారా మీరు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సూటిగా ప్రశ్నించారు. అదేమిటి, ఎందులో ఉంది వారి శ్రేయస్సు అడిగారు ఆశ్చర్యపోతూ అబూతాలిబ్ గారు. ఒక్క సద్వచనం, దీన్ని గనుక వారు ఆమోదిస్తే యావత్తు అరేబియా వారికి దాసోహం అంటుంది, మొత్తం ప్రపంచమే వారి పాదక్రాంతమవుతుంది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈ మాటలు విని అబూజహల్ ఉత్సాహంతో ముందుకు వచ్చి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు విశ్వసించే ఆ దేవుని సాక్షి, ఆ మాట ఏమిటో చెప్పు. ఇప్పుడే అలాంటివి పాతిక మాటలు పలకడమైనా నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు కుతూహలంగా. కేవలం allah తప్ప మరో ఆరాధ్య దేవుడు లేడని చెప్పండి చాలు అన్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అవిశ్వాసుల వైపు ఆశగా చూస్తూ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నోట ఈ మాట వినగానే వారి ముఖాలు ఒక్కసారిగా కందగడ్డల్లా మారిపోయాయి. వారు కోపంతో ఊగిపోతూ, చూడు నీ గతి ఏమవుతుందో అంటూ లేచి చరచరా వెళ్ళిపోయారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బెదిరింపులకు ఏమాత్రం చలించలేదు. ఆ తర్వాత ఆయన అబూతాలిబ్ దగ్గరకు సెలవు తీసుకుని మౌనంగా ఇంటి ముఖం పట్టారు. సత్యం ఎల్లప్పుడూ సత్యవాదుల పాలిట పచ్చి వెలక్కాయగానే పరిగణిస్తుంది. అందువలనే ఇస్లామీయ ఉద్యమం ఉధృతం అయ్యే కొద్దీ అవిశ్వాసుల మనోవ్యధ కూడా ఎక్కువ కాకసాగింది. వారు నోటికొచ్చినట్లు దుర్భాషలాడుతూ ఉన్నారు, అపనిందలు మోపుతూ ఉన్నారు, కుట్రలు పన్నుతూ ఉన్నారు, గూండాలను ఉసిగొల్పుతూ ఉన్నారు. అయినా సమాజంలోని సద్వర్తనులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చేరువవుతూనే ఉన్నారు. నానాటికి అధికమవుతున్న ప్రవక్త అనుచరుల సంఖ్య చూసి అవిశ్వాసులు మరింత కలవరపడ్డారు.
ఒకరోజు కాబాలో అందరూ అవిశ్వాసులు గుమిగూడి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని గురించి వింతగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. విన్నారు కదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పే వింత మాటలు, మనం చచ్చిపోయాక మళ్ళీ బ్రతికించబడతామట, ఇక్కడ చేసిన కర్మలను గురించి ప్రశ్నించడం జరుగుతుందట, సత్కార్యాలకు సత్ఫలితం, దుష్కార్యాలకు దుష్ఫలితం లభిస్తుందట. అయ్యో, ఎప్పుడైనా విన్నామా మనం ఇలాంటి మాటలు? ఆ పైన స్వర్గ నరకాలు కూడా ఉన్నాయంట. ముక్కు మీద వేలేసుకున్నాడు ఒక ప్రబుద్ధుడు. ఇదంతా ఎందుకు? ముహమ్మద్నే పిలవండి సల్లల్లాహు అలైహి వసల్లం. అతను చెప్పింది నిజమే అయితే రుజువు చేయమని అడుగుదాం, అబద్ధమే అయితే అతన్ని హింసించడానికి మనకు సాకు దొరుకుతుంది కదా. అప్పుడు మన చర్యలకు పల్లెత్తి మాట్లాడేవాడు కూడా ఉండడు అన్నాడు మరొకడు. అవునవును, భలే విషయం చెప్పావు అన్నారు వారిలో కొందరు. అయితే ఇప్పుడే పోయి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని పిలుచుకువస్తాను అంటూ ఒకతను బయలుదేరాడు. ఖురేషీయులు పిలిచారని వినగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనసులో కొత్త ఆశలు చిగురించాయి. ఇప్పుడు వారి ముందు సత్యధర్మం గురించి వివరంగా చెప్పవచ్చు అని అనుకున్నారు. బహుశా వారు దాన్ని స్వీకరించవచ్చు అని కూడా అనుకున్నారు. ఇలా తలుచుకుంటూ ఆయన వారి దగ్గరకు వెళ్లారు. కానీ అక్కడ జరిగింది మరొకటి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, సొంత జాతికే ఎసరు పెట్టే నీలాంటి వాణ్ణి మేము ఇప్పటి వరకు ఎన్నడూ చూడలేదు. అనాదిగా వస్తున్న మా మతంలో తప్పుల్ని పడుతున్నావు, మా దేవతల్ని నిందిస్తున్నావు, మా తాత ముత్తాతలను తెలివి మాలిన వారిగా జమకట్టావు. ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇప్పుడైనా మించిపోయిందేదీ లేదు. మా మాట విన్నావంటే మేము నిన్ను గుండెలకు హత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అన్నాడు ఒక నాయకుడు. ముందు చెప్పండి విషయమేమిటో అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నీవు మా దేవతల్ని విమర్శించడం మానేస్తే మేము నీకు అందరిలోకెల్లా గొప్ప ధనికుడయ్యేంత ధనం నీకు ఇస్తాం. నీవు కోరిన స్త్రీని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాం. మేము నీ వెనకాలే నడుస్తాం. నీకీ మాట నచ్చకపోతే మరొక ప్రతిపాదన కూడా ఉంది అన్నారు వాళ్ళు. ఏమిటా ప్రతిపాదన అని అడిగారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఒక సంవత్సరం నీవు మా దేవతలు లాత్ ఉజ్జాలను ఆరాధించు, ఒక సంవత్సరం మేము నీ దేవుణ్ణి ఆరాధిస్తాం. ఈ మాట విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తల వంచుకున్నారు. ఆయనపై దివ్య వృష్కృతి అవతరించింది. వారికిలా చెప్పు, అవిశ్వాసులారా, మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించను, నేను ఆరాధిస్తున్న దైవాన్ని మీరు ఆరాధించరు. మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించే మనిషిని కాను, నేను ఆరాధించే దైవాన్ని మీరు ఆదరించేవారు కాదు. కనుక మీ ధర్మం మీకే, నా ధర్మం నాకే. దివ్య Qur'an లో నూట తొమ్మిదవ సూరా ఒకటి నుండి ఆరు ఆయతులు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ సందేశం వినిపించగానే ఖురేషీయులు ముక్కుపుటలు ఎగరేశారు. ఆయన వైపు కొరకొరా చూస్తూ పిడికెళ్లు బిగించారు. నిజంగా నువ్వు దైవప్రవక్తవే అయితే మేము అడిగినవి చేసి చూపించు, అప్పుడు నిన్ను నమ్మి నీ మాటలు వింటాం అన్నాడు ఒక నాయకుడు. అవునవును, జంజం కంటే మధురంగా ఉండే సెలయేటిని ఇక్కడ సృష్టించమని నీ ప్రభువును అడుగు.
పోనీ సిరియా, ఇరాక్ దేశాల్లో ప్రవహించే నదుల వంటివి అయినా ఇక్కడ ప్రవహింపజేయమని అన్నాడు మరొకడు వెంటనే. నీవు దైవ ప్రవక్తవే అయితే నీ ప్రభువుని అడుగు, ఆనందంగా గడపడానికి నీకో ఉద్యానవనం గల రాజ్మహల్ సృష్టించి వెండి బంగారాలు వజ్ర వైఢూర్యాలు తెప్పించమని. నీవేం ప్రవక్తవయ్యా, మాలాగే పొట్ట కోసం కాళ్ళీడ్చింటూ తిరిగి చెమటలు కార్చుకునేవాడివి, నీవు కూడా ప్రవక్తవేనా? మరొక నాయకుడు అన్నాడు వెటకారంగా. యమామాలో ఉండే రహమాన్ అనేవాడే కదా నీకిదంతా నేర్పుతుంది. అయితే బాగా విను, మేమా రెహమాన్ని ససేమీరా నమ్మం. మా కళ్ల ముందు నీవు ఆకాశం మీది నుండి ఎక్కి నీ ప్రవక్త నియామకం గురించి స్వయంగా దేవుని చేత రాయించుకుని తీసుకురా. దాన్ని చదివితే గాని మేము నిన్ను నమ్మం అన్నాడు మరొకడు ఎత్తి పొడుస్తూ. మేము కొలిచే దైవకన్యలు దేవుని కుమార్తెలుగా కాదంటే దేవుణ్ణి సరాసరి మా ముందుకు రప్పించు, లేకపోతే మిన్ను విరిగి నీ నెత్తి మీద పడేలా చేయి చూద్దాం. నువ్వేదో దైవశిక్ష వచ్చి పడుతుందని మమ్మల్ని బెదిరిస్తున్నావుగా, ఆ శిక్ష ఏదో ఇప్పుడే రప్పించు, మేము ఓసారి కళ్ళారా చూస్తాం అదేంటో అన్నాడు మరొకడు మూర్ఖుడు. నా ప్రభువు పవిత్రుడు, నేను ఆయన ఆదేశించినట్లు నడుచుకునే ప్రవక్తను మాత్రమే. allah అందరికంటే గొప్పవాడు. ఆయన తలుచుకుంటే మీరడిగే వస్తువుల కంటే విలువైనవి కూడా నాకు అనుగ్రహిస్తాడు. పరవళ్లు తొక్కుతూ ప్రవహించే తీయటి సెలయేళ్లు, నిత్యనూతన శోభతో అలరారే ఉద్యానవనాలు, ఆ ఉద్యానవనాలలో అందమైన మేడలు కూడా ప్రసాదిస్తాడు చెప్పారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రశాంత హృదయంతో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నీ ముందు ఎన్నో విషయాలు ఉంచాం, కానీ నీవు ఒక్కటి వినలేదు, అన్నిటినీ త్రోసిపుచ్చావు. ఇక కాచుకో, నిన్ను నీ శిష్యుణ్ణి ఏం చేస్తామో చూడు, నిన్ను కాపాడడానికి ఎవరడ్డు పడతాడో చూద్దాం అన్నారు అవిశ్వాసులు బెదిరిస్తూ. అయితే allah సుబ్హానహు వతఆలా మనందరికీ ఇలా ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశాన్ని ఇంకా సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.